మోసపూరితమైన నకిలీ స్కీమ్లలో లక్షల్లో పెట్టుబడులు పెడితే డబుల్ గిట్టుబాటులంటూ చైన్ లింక్ స్కామ్లతో పెట్టుబడులు పెట్టి మోసపోతున్న కేసులు నమోదవుతున్నాయని జిల్లా ఎస్పీ చందనాదీప్తి మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మోసపూరితమైన నకిలీ స్కీమ్లలో లక్షల్లో పెట్టుబడులు పెడితే డబుల్ గిట్టుబాటులు అంటూ చైన్ లింక్ స్కామ్లతో పెట్టుబడులు పెట్టి మోసపోతున్న కేసులు నమోదవుతున్నట్లు జిల్లా ఎస్పీ చందనాదీప్తి మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇలాంటి స్కీమ్లలో ఒకరి తర్వాత ఒకరు చైన్ లింక్లో పెట్టుబడులు పెట్టిన తర్వాత మొదటగా కొంత ఇస్తూ ఆశ చూపించి అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టిన తర్వాత అడ్రస్ లేకుండా మాయమైన తర్వాత మోసపోయానని వస్తున్న కేసులు చాలా వస్తున్నాయని అన్నారు. ఇలాంటి స్కీమ్లలో చేరి మోసపోవద్దని తెలిపారు. సోషల్ మీడియా, వాట్సాప్ల ద్వారా నిరుద్యోగులను ఆసరా చేసుకుని నకిలీ ఉద్యోగాల పేరిట డబ్బులు వసూలు చేస్తూ మోసం చేస్తున్న కేసులు నమోదయ్యాయి. ఉద్యోగాల పేరిట ఎలాంటి మెసేజ్ వచ్చినా అలాంటి వాటికి స్పందించి మోసపోవద్దని అన్నారు. సోషల్ మీడియాలో వచ్చే లింకులను క్లిక్ చేస్తే మీ యొక్క డేటా మొత్తం తమ ఆధీనంలోకి తీసుకొని మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోని అకౌంట్ను లూటీ చేస్తారు. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చే లింకులను క్లిక్ చేసి మోసపోవద్దని అన్నారు.